బ్రజేష్ గారు వెనక్కి వెళ్ళాలి. అది.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్
జయప్రదం చేయాలి ఫీజు పోరును, జయప్రదం చేయాలి ఫీజు పోరును, జయప్రదం చేయాలి ఫీజు పోరును.
ఎవరు ఆ కుర్రాడా? జేబీ ఫిబ్రవరి ఐదో తేదీన జరగబోతున్నటువంటి ఈ ప్రభుత్వంపై వైఎస్ఆర్సిపి ఫీజు పోరు కార్యక్రమాన్ని రాష్ట్రవ్యాప్తంగా జరిపేటువంటి కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా, అలాగే ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో అందరూ నాయకులతో కలిసి ఏలూరు యొక్క వైఎస్ఆర్ విగ్రహం
Fire station
fire station దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు కూడా మరి
collector D O.
అలాగే ఈ యొక్క సమస్యలపైన ప్రత్యేకంగా DO గారికి కూడా మెమోరాండం ఇచ్చేటువంటి కార్యక్రమం.
రాష్ట్రవ్యాప్తంగా వైఎస్జగన్మోహన్రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఈ రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకుండా విద్యార్థులను వేధిస్తున్నటువంటి ఈ కూటమి సర్కారుపై నిరసన గళమే ఈ ఫిబ్రవరి ఐదో తేదీన జరిగేటువంటి ఫీజు పోరు. పేద పిల్లలపై కక్ష సాధింపు చర్యలు దిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మూడు త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంటు బకాయిలు పెండింగ్ పెట్టి రాక్షస ఆనందాన్ని చూస్తున్నారు ఈ ప్రభుత్వ అధినేతలు. ఫీజులు కట్టకపోవడంతో కాలేజీ నుంచి విద్యార్థులేమో వెళ్ళగొడుతున్నటువంటి యాజమాన్యాలు దిక్కు తోచనటువంటి స్థితిలో చదువులు మధ్యలో ఆగిపోతున్న మరి ఈ సర్కారు చూస్తున్నటువంటి చోద్యం చూస్తుంటే విద్యార్థుల తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నటువంటి విషయం. కాలేజీలకు వెళ్లాల్సిన విద్యార్థులు మధ్యలో మరి కాలేజీలకు వెళ్ళలేక ఫీజు కట్టలేకపోవడం వల్ల పొలాల బాట బట్టి కూలి పనులు చేసుకునేటువంటి దుస్థితి కూడా కలిగిస్తుంది ఈ రోజున ఈ ప్రభుత్వం. పేద పిల్లల చదువులకు సహకారం చేస్తూ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని పెట్టి నాడు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం పెట్టినటువంటి మరి దివంగత నేత వైఎస్ఆర్ గారు వైఎస్ఆర్ గారు మరణానంతరం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని నిర్వీర్యం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మళ్ళీ ఆ తర్వాత చూసాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ పథకానికి తిలోదకాలు ఉద్దేశపూర్వకంగానే బకాయిలు పెట్టి కాలేజీ యాజమాన్యాలకు ఆ యాజమాన్యాలను విద్యార్థులను ఇబ్బందులు పాలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా. మరి వైఎస్ఆర్ పార్టీలో జగనన్న రెండు వేల పంతొమ్మిది జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ బాటలోనే మరో రెండు అడుగులు ముందుకు వేసి తొంభై మూడు శాతం మంది పిల్లలకు మేలు చేసినటువంటి వైఎస్ జగనన్న ప్రభుత్వం మన పిల్లలు తలరాతలు మార్చాలంటే అది ఒక చదువుతోనే సాధ్యమైనటువంటి నమ్మినటువంటి జగనన్న ప్రభుత్వం ఆ దిశగా పరిపాలన విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి పేదలకు న్యాయం చేయాలన్నటువంటి చిత్తశుద్ధి సంకల్పంతో పాలనలోనూ కూడా సంస్కరణ తీసుకొచ్చినటువంటి జగనన్న ప్రభుత్వం. మరి ఈరోజు పేదలు చదువుకోరదన్నటువంటి దురుద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ పైన చంద్రబాబు నాయుడు గారు కుట్రలు చూస్తుంటే అందుకే వారి చదువులు గడుగడుగున ఆటంకాలు కలిగిస్తున్నటువంటి సృష్టిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు.
ఎక్కడ పేదలు చదువుకుంటే వారు అడ్రస్లు గల్లంతవుతాయి అనేటువంటి ఒక పన్నాగం. విద్యారంగాన్ని చదువుల్లో చదువులు కావాలనే నిర్లక్ష్యం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కారు విద్యార్థుల జీవితాలతో ఈ కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం కూడా. ఫీజు రియంబర్స్మెంట్ నిధులు చెల్లించకుండా ఒక పక్కన కక్ష సాధింపు, చదువు మధ్యలోనే మానుకోవాల్సిన దుస్థితి తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఇవాళ ఈ పేద విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా ఏకరువు పెడుతున్నారు, అసహించుకుంటున్నారు. విద్యకు టాప్ ప్రయారిటీ ఇచ్చిన వైఎస్ఆర్సీపీ హయాంలో మాత్రమే మన జగనన్న మాత్రమే అని చెప్పక తప్పదు. గత విద్యా సంవత్సరం గత డిసెంబర్ త్రైమాసికం వరకు కూడా పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఒక విద్యా దీవెనకే ఖర్చు చేసి, మరి నిజంగా విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా లెక్కేసుకుంటే మొత్తం ఈ రోజున జగనన్న ప్రభుత్వానికి ఆయన చేసినటువంటి కార్యక్రమాలకు చిత్తశుద్ధి ఇదే నిదర్శనం. ఇక చూస్తే ఈ రోజున నేడు అమ్మఒడి, ఇంగ్లీష్ మీడియం, మూడో తరగతి నుంచే ట్రోఫీలు, మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ టీచరు, ఇవన్నీ రద్దు అయిపోయినాయి. దాంతోపాటుగా సిబిఎస్సి సిబిఎస్సి నుంచి ఐబీ దాకా ప్రయాణం ఎనిమిదో తరగతి పిల్లలకు ట్యాబులు, బైజూస్ కంటెంట్స్ ఇవన్నీ లేవు, అయిపోయినాయి, పక్కన పెట్టేశారు. నాడు నేడు పనులు అటకెక్కేశాయి. ఇలా అన్నింటినీ కూడా రద్దు చేశారు. ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో జగనన్న ఈ పేద విద్యార్థుల కోసం, పేద మధ్యతరగతి విద్యార్థుల వాళ్ళ దశ దిశ కూడా తిరగాలి, వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా ఎదగాలి. ఏ ఆర్థికంగా ఎదగాలంటే ఈ చదువు ఒకటే మార్గం అని నమ్మినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం కనుక జగనన్న చేసిన మంచిని ఇక్కడ ప్రజలకు అందించకూడదనేటువంటి ఒక దురుద్దేశం. విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు మళ్ళీ కష్టాలు తీసుకొచ్చినటువంటి ఈ కూటమి పాలన వసతి దీవెన, విద్యా దీవెన నిలిపేసి డిగ్రీ, ఇంజనీరింగు, డాక్టర్ చదువుల కలలు నీరు కార్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నాలుగు త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ బాకీలు, బకాయిలు ఒక్క రూపాయి కూడా చెల్లించినటువంటి ఈ సర్కారు ఇవాళ చాలా బాధాకరంగా ఉంది విద్యార్థులందరూ కూడా. వసతి దీవెన కూడా ఇవ్వకుండా విద్యార్థులపై కక్ష కట్టి సుమారు రెండు వేల ఎనిమిది కోట్ల పైగా ఫీజు రియంబర్స్మెంట్ పెండింగు, అలాగే మరో పదకొండు వందల కోట్లు లాడ్జింగ్, బోర్డింగ్ ఖర్చుల కింద వసతి దీవెన బకాయిలు పెండింగు, మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు పెరిగిపోయినటువంటి బకాయిలు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోతూ రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మరి పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి అదే వరుసలో మధ్యాహ్నం భోజనం బకాయిలు నూట నలభై ఎనిమిది కోట్లు పెట్టి వెళ్ళిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వాటిని జగన్ ప్ర జగనన్న ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని అన్నీ కూడా తీర్చుకుంటూ వచ్చాం. అంతేగాని ఈ చంద్రబాబు నాయుడు గారి లాగా ప్రతి మాటకు కూడా, ప్రతి సబ్జెక్టుకి, ప్రతి కార్యక్రమానికి జగనన్న మీద వేసినటువంటి నిందలాగా చంద్రబాబు నాయుడు గారి మీద నిందలు వేయలేదు. అలాగే ఇప్పుడు గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు గారు దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా పెండింగ్ బకాయిలపైన మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వ్యాఖ్యలు, ఫీజు బకాయిలు వెంటనే చెల్లించకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా మళ్ళీ ఒక పక్కన ఇవన్నీ కూడా చూస్తుంటే వీటినన్నిటి మీద ఈ పేద బడుగు విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు మరి జగనన్న ప్రభుత్వంలో ఎంతో ధైర్యంగా బిడ్డలు చదువుకుంటానికి, చదివించడానికి ముందుకు వచ్చినటువంటి తల్లిదండ్రుల వాళ్ళ బాధలు వర్ణాతీతంగా ఉంది. ఇలాంటి విషయాలన్నింటిలో కూడా ఈ రోజున ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి వీటికి ప్రత్యేకంగా కేటాయించవలసిన నిధులు కేటాయించి వీళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కనుక ఈ ప్రభుత్వం పైన ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు కార్యక్రమంలో మరి రేపు ఫిబ్రవరి ఐదో తేదీన విజయవంతం కావడానికి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులతో కాకుండా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల సహాయంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని మరి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఈ రోజున మా వైఎస్ఆర్ పార్టీ సెంట్రల్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఫిబ్రవరి ఫిబ్రవరి ఐదో తారీఖు విద్యార్థుల యొక్క ఇబ్బందులు, విద్యార్థుల యొక్క చదువులు మధ్యలో ఆగిపోయే స్థితిలో ఉన్న దాని మీద ఫీజు పోరు అనే కార్యక్రమం మీద పార్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఏలూరు నియోజకవర్గంలో మా పార్టీ కార్పొరేటర్లు, సిటీ ప్రెసిడెంట్ గారు, నాయకులు అందరూ కలిసి రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు ఫైర్ స్టేషన్లో మా అధినాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర నుంచి కలెక్టర్ గారిని కలిసి, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చి, అక్కడ నుంచి డిఈఓ గారిని కలిసి పిల్లల యొక్క ఇబ్బందులు, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల మూలన వాళ్ళ చదువులు ఆగిపోవటాలు, కాలేజీలో వాళ్ళకి హాల్ టికెట్లు ఇవ్వకపోవటం, వీటన్నిటి గురించి మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు కార్యక్రమానికి ఏలూరులో ఉన్న వైసీపీ కార్యకర్తలు, నాయకులు, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ ఫీజు రీఎంబర్స్మెంటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చలవ మూలంగా రెండు వేల నాలుగు నుంచి చాలా చక్కగా అమలవుతూ వచ్చింది. ఆయన యొక్క దానగుణం, దయాతత్వంతో చాలామంది పేద విద్యార్థులు ఇంజనీరింగ్లు పూర్తి చేసుకుని, డాక్టర్లు పూర్తి చేసుకుని ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా చాలా చక్కగా ఉంటూ అందరికీ రాజశేఖర రెడ్డి గారి చిత్రపటాలు ఇంట్లో పెట్టుకుని పూజించే స్థితిలో ఉన్నారు. ఆయన ప్రభుత్వం ఆయన కాలం చేసిన తర్వాత రెండు వేల తొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత పదకొండులో ఆయన కాలం చేసిన తర్వాత ఇది మరుగున పడిపోయింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన గద్దెనెక్కి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది మూలపడేశారు. ఏ రోజున కూడా ఏ కాలేజీకి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం, దాని మూలన చదువుకునే విద్యార్థులందరికీ కూడా వారు ఆ హాల్ టికెట్లు ఇవ్వకపోవటం, మధ్యలో చదువు ఆపేయటం, ఈ మధ్యలో చదువు ఆపేసిన దాని మీద వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉద్యోగాల్లోకి వెళ్ళలేని స్థితి, ఫీజులు కట్టలేని స్థితి, అన్నీ కూడా దిగువ తరగతి కుటుంబాలు. వారందరూ కూడా ఈ ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోవడం వలన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బ్రాందీ షాపుల్లో గుమస్తాల కింద చేసే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం, ఫీజు రీయింబర్స్మెంటు ఆ బకాయిలు మీరు ఎమ్మటే చెల్లించండి. విద్యార్థులందరినీ కూడా సముచిత చదువులు చదువుకుని మంచి ఉద్యోగాల్లోకి ఇతర దేశాలకు వెళ్ళే కార్యక్రమం అలా దిగ్విజయంగా చేసుకుని వాళ్ళ కుటుంబాలు పోషించుకునేటట్టు మీరు ఇచ్చేయాలి. అలాగే సిబిఎస్ఈ సిలబస్ జగన్ గారు ప్రవేశపెట్టింది మీరు మళ్ళీ అమలుపరిచి ఇచ్చేయాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
వర్గాలు చదివేవారు, బీసీ వర్గాలకు సంబంధించి ఎవ్వరు చదవాలన్నా అది అందని ద్రాక్షలాగా ఉండేది. అలాంటిది ఆ మహానేత ప్రవేశపెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ని ఆయన భగవంతుడు కళ్ళు కుట్టుకొని ఆయన పైలోకానికి తీసుకెళ్తే, జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ నేనున్నానని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఫీజులపై ఆయన తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు వేస్తానని చెప్పి చిన్న విద్య నుంచి, అంటే ఒకటో తరగతి నుంచి, అసలు మేము చదువుకునేప్పుడు బ్లాక్ బోర్డు తుడవాలంటే ఊరు చివరన్న పిచ్చికాయలు తీసుకొచ్చి తుడిచి చేసేవాళ్ళం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ పలకలు తయారు చేయించి, నిజానికి చెప్పాలంటే ఇవాళ నా డివిజన్లో వీరమాచినేని విమలాదేవి స్కూల్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కట్టిన స్కూలు మీరు ఒకసారి చూడండి. అది ఏలూరులో ఏ కార్పొరేట్ స్కూల్ కూడా అసలు దీని నుంచి తునా చీప్గా కనబడుతుంది. అంత గొప్పగా తయారు చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అంటే అలాంటి విద్యని మరి ఎంతో చిన్న చూపు చేస్తున్నారు. మరి ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి నేను నలభై ఏళ్ళ రాజకీయ రాజకీయ నాయకుడిని అదే అని చెప్తారు ఆయన. ఇలాంటి మహోత్తరమైన కార్యక్రమాలు చంద్రబాబు గారు మీరు ఎప్పుడైనా పెట్టారా? మరి పెట్టిన అయినా కనీసం దాన్ని అమలు చేయకుండా నా దగ్గర భయం వేస్తుంది ఏదో అని చెప్తున్నారు ఆయన. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, విద్యమే పెట్టేది డబ్బులు మనం పెట్టుబడిగా చూడకుండా మంచి భవిష్యత్తుకి చూస్తున్నాం, మనం ఎన్ని కోట్ల రూపాయలైనా సరే విద్య మీద మనం వెచ్చిద్దామని చెప్పారు. మరి మీరు అంతా చెప్పిన మనిషి ఉన్న అంత సీనియర్ అన్న మనిషి, మరి మీరు విద్య ఫీజుకి సంబంధించి ఇంతవరకు ఒక రూపాయి మీరు ఇది చేయలేదు.
వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఏలూరు ఇన్ఛార్జి గారు జేపీ గారి ఆధ్వర్యంలో, అలాగే ఏలూరు పెద్దలు వైఎస్ఆర్సీపీ పార్టీ అతిరథ మహారథులు అందరూ కలిసి ఫిబ్రవరి ఐదున వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టిన ఫీజు రీఎంబర్స్మెంట్, అలాగే వైఎస్ఆర్సీపీ ఫీజు పోరులో రేపు ఫిబ్రవరి ఐదున విద్యార్థులు విద్యార్థులు తల్లిదండ్రులు, మా పార్టీ సభ్యులు అందరం కలిసి కలెక్టరేట్కి వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు, ముఖ్యంగా పేద విద్యార్థులు చదువుకోకుండా, పేద విద్యార్థులని చదువుకు వెళ్ళనివ్వకుండా, ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకుండా దాదాపు అన్ని కాలేజీల్లోనూ, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, అట్లాగే arts college, arts and science కాలేజీల్లో దాదాపు వేల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉంచింది ఈ ప్రభుత్వం. అంటే దీని ఉద్దేశం ఏంటంటే పేదవాడు చదువుకోకూడదు, పేదవాడు చదువుకుంటే మరి ఈ దేశంలో పేదరికం పోద్ది, పేదవాడు చదువుకుంటే ముఖ్యంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తారేమో అనే భయంతో ఫీజు రీయింబర్స్మెంట్కు తిలోదకాలిచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన, ముఖ్యంగా ఈ ఫీజు రీయింబర్స్మెంట్కి శ్రీకారం చుట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటూ, అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఫీజు రీయింబర్స్మెంట్లో పేద ప్రజలకు తిలోదకాలు ఇచ్చడం ఆయనకు అలవాటు. ఎందుకంటే పేదవాళ్ళు చదువుకోవటం అనేది, పేదవాడు ఉన్నత చదువులు చదవటం అనేది చంద్రబాబు నాయుడు గారికి నచ్చని విషయం. మరి జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఇరవై నాలుగులో వేల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించారు. దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఒక సంవత్సరానికి ఆయన ఫీజు రీయింబర్స్మెంట్గా చెల్లించాడు. ఇప్పుడు దాదాపు అదే రెండు వేల ఎనిమిది వందల కోట్లు మరి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులకు చెల్లించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ పేద విద్యార్థులు చదువు కొనసాగాగా కొనసాగేలాగా కూటమి ప్రభుత్వం చేయాలని మా ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పోరును ఫిబ్రవరి ఐదున జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. Thank you very much.